నమస్తే.
ప్రభు మోహన్ రావు.
అయ్యగారు ప్రైజ్ లాడ్ అండి రాజుగారు.
ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యా ఇక్కడ మనకు ఒక అతను ఉన్నాడు, 70 సంవత్సరాలు ఆయనకి. నేను ఇంతకుముందు ప్రార్థన చేసి వీళ్ళ భార్య క్యాన్సర్ తగ్గించా.
Okay okay.
ఇప్పుడు నేను మూడు స్కీములు చెప్పాను అయ్యగారు, మీరు చెప్పిన స్కీములే. నాకు గనక దశమ భాగం 5,000 ఇస్తే రాజీవ్ గృహకల్పాలంటే ఇల్లు కట్టిస్తా, ఎక్కడా పరలోకంలో. ఒక 10,000 ఇస్తే సింగిల్ బెడ్రూము, 50,000 ఇస్తే డబుల్ బెడ్రూము, 1,00,000 రూపాయలు ఇస్తే villa, duplex villa.
Okay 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 okay.
అయ్యా మీరు చెప్పిన స్కీములేగా ఇవన్నీ.
అవునండి అవునండి. అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్తగా ఒకటి రాత్రి మేము ప్రవేశపెట్టామండి.
చెప్పండి చెప్పండి అయ్యగారు.
అసలు 12ంటికి ఒకసారి పరిశుద్ధాత్మ మన దగ్గర కొంచెం మీటింగ్ వచ్చాడు ఆయన.
పరిశుద్ధాత్మ మీటింగ్కి వచ్చాడు నైట్.
వచ్చాడండి.
కొంచెం పెద్దగా మాట్లాడండి, మీ వాయిస్ లో వస్తుంది, ప్రార్థన చేయండి లేకపోతే.
వచ్చాడండి. వస్తే ఏంటంటే 10 లక్షలు మొత్తం అవుట్ అండ్ అవుట్ అమౌంట్ కడితే కారు, తర్వాత హెలిప్యాడ్ కూడా అరేంజ్ చేద్దామని అనుకుంటున్నాము. అందులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ఒక స్కీమ్ ప్రకారం ఇప్పుడు ఓపెనింగ్ సంబంధించి బనోంజ్ అనమాట.
అయ్యగారు సూపర్ అయ్యారు, ప్రైజ్ లాడ్ అయ్యారు, ప్రైజ్ లాడ్.
మళ్ళీ ఈ టైం పోతే ఇక కుదరదు. మళ్ళీ ఏంటంటే మరి పరిశుద్ధాత్ముడు చెప్పడం వల్ల మనం ఇది అరేంజ్ చేయడం జరిగింది.
ఉన్నారా అయ్యగారు లైన్లో ఉన్నాడా ఆయన? 70 సంవత్సరాల వయసు.
లైన్లో ఉన్నా, లైన్లో ఉన్నా. జోక్ చేయండి, జోక్ చేయండి, చూసింది లేదండి మనకి, జోక్ చేయండి.
పాస్టర్ గారు పాస్టర్ గారు మీ స్కీములు మన స్కీములు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. అతను డబ్బులు కడితే నేను మీకు చెప్తాను.
దానికోసమే వచ్చింది.
మాట్లాడండి పాస్టర్ గారు, మాట్లాడండి.
మనం నమ్ముకుంది దానికోసమే, నరకానికి వెళ్ళటానికి వెళ్ళే. కానీ అవన్నీ మీరు నేర్పించింది ఇదేనా నాకు నేర్పింది? నువ్వు పరిశుద్ధాత్మున్నాడు, పాపాలు క్షమించబడున్నాడు అని చెప్పే కానీ ఇప్పుడు మరియు అసంతీసుడు అంటావా? ఎంత బాధకరమైన సంగతి అండి. ఒక్కసారి ఆలోచించు నువ్వు, ఒక్కసారి ఆలోచించు.
ఒకసారి ఆలోచించు.
మనం భారతీయులం అండి, మనం భారతీయులం. భారతీయుడు అంటే అండి భారం భరించేవాడు భారతీయుడు. నీ కోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు, చచ్చాడు, తిరిగి లేచాడు, వెళ్ళాడు, వస్తాడు. అది కానీ డబ్బులు ఇచ్చే ఇచ్చేస్తా అంటే లేదు మాటనా?
ఎవడి కోసం ఎవడు రాడయ్యా, నేను చెప్పేది విను. ఇప్పుడు అక్కడ పరలోకంలో ప్లాట్లు వెంచర్లు పడుతున్నాయి కొత్తగా ఇప్పుడు ఉన్నాయ్యా స్వామి.
ఎవరన్నారు
నాకు పరిశుద్ధాత్ముడు డైలీ 12ంటికి మేము మీటింగ్ చేసుకుంటాం. ఆడ ఇప్పుడు కొత్తగా
అట్లా?
ప్రైజ్ లాడ్ అయ్యారు, ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అయ్యారు, మంచి మాట చెప్పారు.
ప్లాట్లు ఏర్పాటు చేస్తున్నాం మేము.
Praise Lord,
లేదండి, నేను నాకు డైలీ మేము ప్రార్థన చేస్తే మోకాళ్ళ ప్రార్థన చేస్తాను ఫస్ట్. నేను మోకాళ్ళ ప్రార్థన చేసినప్పుడు మరి ముందే ఉంటుందామా
praise Lord, praise Lord అయ్యారు, సూపర్ అయ్యారు, సూపర్.
వీళ్ళకి తెలియదండి. మీరు అందుకే నేను ప్రార్థన చేసే టైంలో మీరు ఫోన్ చేశారు సార్ పోనీలేని. ఇప్పటికి 15 మంది జాయిన్ అయిపోయారండి.
అడ్వాన్స్ కట్టారు.
అయ్యగారు ఎంత కట్టారు అయ్యగారు డబ్బులు?
వెంచర్ 5-5 లక్షలు అండి, 5-5 లక్షలు కట్టారండి. వాస్తవంగా అయితే నమ్మరండి, ఎవరు నమ్మరు. కానీ
అయ్యా పరలోకం సీటు గ్యారంటీ ఉందా మరి మీకు 5 లక్షలు ఇస్తే?
అడ్వాన్స్ అండి, ఇది అడ్వాన్స్ ఇస్తే మళ్ళీ ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసిన తర్వాత పరిశుద్ధ ఒక ఇది కొడతానండి, యెహోవా ముద్ర ఒకటి ఉంటుంది.
అయ్యగారు
అది ఆ రోజు ఆయన కట్టాడు, కయ్యూనికి ముద్ర వేశాడు కదా,
అయ్యగారు అయ్యగారు ప్రైజ్ లాడ్ అండి. అవునండి అవును,
ఆ విధమైన ముద్ర ఒకటి ఉంటుందండి. ఆ ముద్ర మీరు చనిపోయిన తర్వాత గ్యారంటీ అక్కడ పరలోకంలో వెంచర్లో ఖచ్చితంగా ఒక హెలిప్యాడ్, ఏసీ రూము అయితే 500 గజాలకండి ఇది.
గ్యారంటీ పరలోకం.
మళ్ళీ మీరు ఎక్కువ కోరుకుంటే మాకు సంబంధం లేదు.
ఆహా, ఓన్లీ 500 గజాలే ఇస్తారు.
500 గజాలు ఇస్తామండి.
ప్రైజ్ లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్ అయ్యగారు.
అది ఏసయ్య ఇంటి పక్కనే ఒక మళ్ళీ ఆ ఏసయ్య ఉన్న వెంచర్లోనే ఇస్తున్నాము
అదే వెంచరు.
వెంచర్.
అబ్బా ప్రైజ్ లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్.
ఇప్పుడు మరియమ్మ యెహోవా ఏమో వేరే వెంచర్, అది
అరే రే రే, ఇక్కడ మన దగ్గర ఉండరా వాళ్ళు?
వాళ్ళు ఉంటారండి.
అప్పుడు వాళ్ళ దగ్గర ఉండాలంటే ఎంత కట్టాలి అయ్యగారు డబ్బులు?
అది కొంచెం ఎక్కువ ఉంటుందండి,
ఆహా
అది 25 lakhs అండి. అది కొంచెం అంటే ఆ వెంచర్ ఇంకా మేము ఓపెన్ చేయలేదండి.
ఆహా,
పరిశుద్ధాత్ముడు చెప్పడం అయితే ఏసయ్య ఉన్న ప్రాంతంలోనే ఇస్తున్నాం సార్,
సూపర్ అయ్యగారు, సూపర్.
గ్యారంటీ.
ఇప్పుడు
మీకేంటయ్యా గ్యారంటీ అంటే మీరు రాత్రి 12, 12:30కి మోకాలు తండేసి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా ఏసయ్య వచ్చి మీకు ఆ వెంచర్ ఎక్కడుంది, ఎన్ని గజాల్లో ఇస్తున్నాం, ఏసయ్య ఏరియాలో ఎన్ని గజాలు వస్తుంది, రోడ్డు వెడల్పు ఎంత, హెలిప్యాడ్ ఉందా లేదా మొత్తం చెప్తాడండి ఆయన.
ప్రైజ్ లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్.
చెప్పినాకే మా చర్చిలో డబ్బులు కట్టాలి.
సూపర్ అండి, సూపర్, అద్భుతంగా చెప్పారు.
మీరు రండి, బెంగళూరులో దేవనహల్లి అశోక్ నగరు రోడ్ నెంబర్ 5లో ఉంటుంది మా చర్చ్ ఉంది. మీరు అమౌంట్ కట్టండి. మీరు అమౌంట్ కట్టినాక ప్రార్థన చేయండి. ఈ రోజు నైట్ 12:30కి ఖచ్చితంగా మీ కళ్ళలోకి వచ్చి చెప్తాడు ఆయన. ఖచ్చితంగా ఫ్లాట్ కన్ఫర్మ్ అండి. ఏసయ్య ఇంటి పక్కనే మీకు కూడా ఖచ్చితంగా ఇవ్వబడును.
అయ్యా మరి రిసిప్ట్ ఇస్తారయ్యా 10 లక్షలు కట్టినట్టు?
అది ఏసయ్య చూసుకుంటాడండి, అది మాకు సంబంధం లేదు. రిసిప్ట్ ఉంటే మేమైతే ఇక్కడ ఇస్తామండి.
ఇక్కడ ఇస్తారు కానీ పరలోకంలో ఆయన చూసుకుంటాడు ఇంకా.
ఆత్మీయంగా అయితే ఏసయ్య ఇస్తాడండి.
ఆహా, అయ్యగారు ఉన్నారా లైన్లో?
వింటున్నాను అయ్యా, వింటున్నాను, మంచి మాటలు చెప్తున్నారు.
ఇప్పుడు
అయ్యా మీరు చెప్పే అబద్ధం అయితే అయ్యా, నేను 12:30కి నేను మోకాలు ప్రార్థన చేస్తాను. నేను మోకాలు ప్రార్థన చేసిన 10 నిమిషాలకి మరియమ్మ నా ముందుకు వస్తుంది.
అయ్యగారు మీ డౌట్లు ఉంటే అడగండి పాస్టర్ గారిని, మీ డౌట్లు ఏమైనా ఉంటే అడగండి, చెప్తాడు.
ఏమండి తెలుసుకోవచ్చండి.
ఎక్కడ అండి మీరు?
గజాలు ఇస్తున్నారు, ఎంత ఉంది, దానికి అథారిటీ ఉందా లేదా, దీనికి ఏసయ్య గ్యారంటీ ఇచ్చాడా లేదా, పరలోకంలో వెంచర్ ఉందా లేదా అని మీకు డౌట్ వస్తుంది. మీరు మా చర్చికి రండి, 5 లక్షలు అడ్వాన్స్ కట్టండి, మీరు ప్రార్థన చేయండి, మీకు ఆత్మీయంగా ఏసయ్య గ్యారంటీ ఇస్తాడు.
ఎక్కడ
ఇక్కడ లోకానుసారంగా నేను గ్యారంటీ ఇస్తా.
మీరెక్కడ ఉండేది? వస్తాను.
రండి, బెంగళూరు అండి, దేవనహల్లి రోడ్ నెంబర్ 4, అశోక్ నగర్,
అదే ఏ ఊరు? అది ఊరు పేరేంటి?
బెంగళూరు అండి, దేవనహల్లి, దేవనహల్లి, బెంగళూరు.
బెంగళూరా?
బెంగళూరు దేవనహల్లి అశోక్ నగర్ రోడ్ నెంబర్ 4 అండి.
మాది బెంగళూరు. మా అట్లానా, మంచోడి. అబ్బా చాలా సంతోషం అండి. నీలాంటి దైవజనులు కావాలయ్యా.
లేదా గారు మీరు అబద్ధం అనుకుంటున్నారు, మీరు ఏదో నేను చెప్పేది పిచ్చి అనుకుంటున్నారు. మీరు అనుకోండి తప్పు.
లేదు, పిచ్చి కాదు, పిచ్చి కాదు.
ఆ రోజున యేసయ్యని ఉమ్ము వేసి ఆయనకి వాస్తవంగా ఆయన నెత్తిని కిరీటం పెట్టి, ముళ్ళ కిరీటం ఏంటి మేకులు కొట్టి ఆయన పొట్టలో బల్యాలతో పొడిచి చంపారండి.
ప్రైజ్ లాడ్ అయ్య గారు, ప్రైజ్ లాడ్,
ఆయన నమ్మలా.
అవును.
ఇప్పుడు యేసయ్య ఆయన నమ్మలేదండి.
ప్రైజ్ లాడ్.
మనల్ని ఎట్లా నమ్ముతారు ఈ లోకానుసారులు? వీళ్ళు ఆత్మీయంగా ఆలోచించే జ్ఞానం వీళ్ళకి ఎక్కడిది?
అవును అయ్య గారు, ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్
ఇప్పుడు మీకు నేను సార్ లోకానుసారంగా నేను గ్యారంటీ ఇస్తాను, రిసిప్ట్ ఇస్తాను 5 లక్షలకి. మీకు ఆత్మీయంగా కావాలంటే యేసయ్య మీరు 5 లక్షలు కట్టిన తర్వాత 12:30కి కరెక్ట్గా ప్రార్థన చేయండి, మీకు ఆత్మీయంగా ఆయన గ్యారంటీ ఇస్తాడు. ఆయన ఉన్న వెంచర్లోనే 500 గజాలు మీ పేరున ఖచ్చితంగా పరలోకంలో ఇవ్వబడును.
అయ్యా.
ఒక చిన్న మాట వింటారా అయ్యా?
అకౌంట్ నెంబర్ అయ్యా, అకౌంట్ నెంబర్ నాకు పంపించండి అయ్యా. నేనైతే 10 లక్షలు మీ అకౌంట్లో వేస్తాను ఇమీడియట్గా. నాకు మాత్రం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అయ్యగారు, నాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్
లేదండి, ఎవరైనా కానీ అట్లా కాదండి,
చిన్న మాట,
కావాలి.
ముందు డబ్బులు ఇవ్వాలి, ముందు డబ్బులు ఇవ్వాలని.
నేను చిన్న మాట చెప్తాను ముసలోని నాయన సత్యబాబు గారు, చిన్న మాట నేను చెప్తానండి. ఒక చిన్న మాట, ఒక్క 2 నిమిషాలు ఎక్కువద్దు, మీ మాట వింటాను.
నో ప్రాబ్లం, చెప్పండి.
నాలాంటి పాపాత్ముడు భూలోకంలో లేడు. ఫస్ట్ నేను చేయని నేను చెప్పింది నేను 2 నిమిషాలు ఎక్కువద్దు.
చచ్చిపోండి అట్లయితే, చచ్చిపో. నువ్వు ఎందుకు బతుకున్నావు ఇంకా పాపాత్ముడు అయితే?
లేదండి, ఎవరైనా పరిశుద్ధాత్ముడు ప్రేరణతో బాప్తిజం నా దగ్గర తీసుకోండి, 5 లక్షలు నాకు కట్టండి, పరలోకంలో 500 గజాలు నేను ఇప్పిస్తా.
నేను చేయను,
మీరు ఏమైనా పాపాలు చేయండి, మీరు రేపులు చేయండి, హత్యలు చేయండి, మానభంగాలు చేయండి, ఎవరినైనా చంపండి, ఎవరినైనా దోచుకోండి, ఏంటి ఎన్ని పాపాలు ఉన్నాయో భూమి మీద అన్ని పాపాలు చేయండి, తప్పు లేదు, క్షమిస్తాడు.
నేను చెప్పింది నేను, నువ్వు తర్వాత మాట్లాడు. నేను చెప్పింది నేను
ఎన్నైనా చేయండి.
అదే అందుకే ఇప్పుడు సత్యబాబు గారు ఏ పాపం చేయలేదు. అందుకే సత్యబాబు గారు మళ్ళీ హిందువులు వెళ్ళిపోయారు, మంచిది. కానీ నాలాంటి పాపాత్ముడు భూమండలంలో లేడు, గుర్తుపెట్టుకో.
లేదండి, నేనైతే అయ్యా ఇప్పుడు నేను క్రైస్తవులో ఉన్నా, నేను పాస్టర్ని, నేను ఈ వెంచర్ ఓపెన్ చేసింది కూడా పరిశుద్ధాత్ముడి ప్రేరణతో ఓపెన్ చేశాను. ఇప్పుడు మీకు చెప్తాను కదండి ఎవరెవరు తీసుకున్నారో.
ఓకే.
కలవర సతీష్ 500 గజాలు, చెప్పేది వినండి. కలవర సతీష్ 500 గజాలు, ranjith ophir 1000 గజాలు, ఏమండి, పిడి సుందరరావు వాళ్ళ కొడుక్కి 1500 గజాలు. వాళ్ళ కొడుక్కి పిడి సుందరరావుకి ఎంత అని మీరు ఎందుకు అనుకుంటారు? వాళ్ళ పిడి సుందరరావు కూతురు ఉందండి, వాళ్ళ అల్లుడు ఆల్రెడీ పరలోకం పోయాడు. వాళ్ళ ముగ్గురు కలిపి 1500 గజాలు.
ప్రైజ్ లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్. సూపర్ అయ్యగారు, సూపర్.
పెద్ద పెద్ద వాళ్ళే తీసుకుంటున్నారండి. హీరో రాజు ఉన్నాడు కదా, హీరో రాజు కూడా 500 గజాలు ఆయన కూడా రిజిస్ట్రేషన్ అవుతుంది. నిన్ననే ఇచ్చాను ఆయనకి, రిసిప్ట్ ఇచ్చాను. ఆయనకి ఈ రోజు పరిశుద్ధాత్ముడు ద్వారా ప్రేరణతో యేసయ్య వచ్చి ఆయన ఆత్మీయంగా గ్యారంటీ ఇస్తాడు. నేను ఇక్కడ లోకానుసారంగా గ్యారంటీ ఇస్తాను.
ఆమేన్, ఆమేన్. మంచిది.
ఆమేన్.
నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా నేను పరలోకం చేస్తాను. భూలోకంలో నాకు ఏది వద్దు, పరలోకంలో ప్రభు పాత్రను ప్రార్థిస్తే చాలు.
నాయన నీకు ఊరికే ఎరుపుకులాగా పరలోకం ఎవడు ఇవ్వండి నాయన. పరలోకం ఏమన్నా మీ ఇంటి పక్కన ఏమన్నా సులభ కాంప్లెక్స్ అనుకున్నావా? అలా కాదు. సులభ కాంప్లెక్స్ పోవాలన్నా కూడా 10 రూపాయలు ఉంటుంది.
లేదు,
అంటే పిచ్చి పిచ్చిగా నీకు పరలోకం వెళ్ళడానికి కుదరదు నాయన.
అవును,
మేము ఇక్కడ ఏ సైజుకు పరలోకం చెప్పేది నాయన, పరలోకంలో వెంచరేసి కూర్చున్నాం మేము.
నేను మంచోడు కాదు, మంచోడు కాదు, నాలాంటి పాపాత్ముడు లేడు,
ఎవడు పడితే వాడు పరలోకం రావాలంటే కుదరదు. గుద్దల మూతలు పెట్టి పంపిస్తారు బయటికి.
అది యేసు ద్వారా తప్ప.
మాకు ఆడ డబ్బులు కట్టండి, 5 లక్షలు ఇవ్వండి. మీరు 5 లక్షలు ఇచ్చి రిసిప్ట్ తీసుకోండి. నేను
ప్రైజ్ లాడ్ అయ్యగారు.
మంచిది.
లోకానుసారంగా రిసిప్ట్ ఇస్తాను.
అయ్యగారు మీ అకౌంట్ నెంబరు నాకు,
మా ఇంటి యేసయ్య లోకానుసారంగా ఆయన కూడా ఆయన ఆత్మానుసారం ఇస్తాడు మీకు.
అయ్యగారు మీ అకౌంట్ నెంబర్ నాకు జల్దీ పంపిస్తే నేను ఇక్కడ 25 లక్షలకు రెడీ కడతానండి.
లేదు ఆయన, డబ్బులు ఇచ్చినాక ఎవరైనా ఏం లేదు నాయన, ఇందులో అబద్ధం లేదు, నాకేం మిగలదు.
కట్టుకో.
ఇప్పుడు యేసయ్యకి
అయ్యగారు
ఎంత జోక్ చేస్తున్నావు కానీ
ఇవ్వాలి, మరియకి ఇవ్వాలి.
అయ్యగారు నేను పేతురికి 5 లక్షలు ఇచ్చాను అయ్యగారు, అది మరి చెల్లుతుందా?
ఆడెవడండి పేతురు? పేతురు ఇక్కడ కడితేనే పేతురు గాడు తాళం చేయి ఇచ్చేదాడ.
కాదు అయ్యగారు, ఏసై చెప్పాడు కదా పరలోకం తాళం చెవులు పేతురు దగ్గర ఉన్నాయి, అందుకని నేను పేతురికి ఇచ్చాను.
పేతురు లేడు బొచ్చు వాడి దగ్గరే ఉండే తాళం చేతులు. ఇక్కడ నా కాడ డబ్బులు కడితేనే నేను పేతురు గాడికి ఫోన్ చేస్తా.
అయ్యయ్యో, ఇప్పుడు నా 5 లక్షలు పోయినట్టేనా అయ్యగారు? మరి
ఇంకేం ఉంటుందండి
జోక్ చేయకు సత్యగారు, జోక్ చేయకు సత్యబాబు గారు, జోక్ చేయకు. నిన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు, నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన, ప్రేమిస్తున్నాడు.
నాయన? నేను చెప్పేది ఆయన మగాన్ని, ఆయన ఎప్పుడు మగాన్ని
నాకు ప్రాణం వద్దు కానీ
మరియమ్మ గిరియమ్మ పుట్టుకున్నాయా?
సార్, మగాన్ని ఏసు ఎప్పుడు ప్రేమించడు.
అయ్యగారు, నాకు ప్రాణం వద్దు కానీ మేరీ కావాలి, ఏమన్నా ఇస్తాడు ఒక నైట్కి?
అట్లేం కుదరదు నాయన. మీరు ఏమన్నా ఉంటే అక్కడ మీ మేరీ ఇంటి పక్కన ఇల్లు మీకు ఒక మంచిది ఏర్పాటు చేస్తాను. మీరు ఏమైనా లైన్ వేసుకున్నారు, మా సంబంధం లేదు, మీ పర్సనల్ విషయాలు. మీకు ఏసై వెంచర్లో కావాలంటే నాయన ఇప్పుడు 10 లక్షలు కట్టండి. లేదు మరియా యెహోవా వెంచర్లో కావాలంటే 25 లక్షలు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఇష్టం నీ ఇష్టం, మాకు సంబంధం లేదు నాయన. అది మాకు అట్లాంటి మాటలు నా దగ్గర చెప్పొద్దు.
అది ఏమైనా ఉంటే అది ఆమె ఇష్టం, నీ ఇష్టం, నాకు సంబంధం లేదు.
లాడ్ అయ్యారు, ప్రైజ్ లాడ్. మంచి మాట చెప్పారు అయ్యగారు, ప్రైజ్ లాడ్.
అదేంటంటే తప్పు అండి, నేను ఎప్పుడు కూడా తప్పు చేయను. అది మీ పర్సనల్ అండి.
అయ్యగారు నేను ఇప్పుడు 4 రేపులు చేసి మొత్తం 4 రేపులు చేశాను అయ్యగారు.
మీకు
హైదరాబాద్ పేపర్లో కూడా వేశారు. ఇప్పుడు నా పాపం క్షమించబడాలంటే నేనేం చేయగా అయ్యగారు? ఇప్పుడు
ఏం పర్లేదండి, రేపులు, మానభంగాలు, మర్డర్లు ఏమైనా చేయొచ్చండి. ఏదైనా నమ్ముకోవాలి. నా దగ్గర 5 లక్షలు కట్టి మీరు ఆ పరలోకంలో ప్లాట్ తీసుకోవాలి
ఇప్పుడు 5 లక్షలు మీకు కట్టాలా యేసుకు కట్టాలా అయ్యగారు?
అంతే. నాకే కట్టాలండి, నాకు కడితేనే నేను ప్రార్థన చేస్తాను.
నా పాపాలన్నీ పోతాయా ఉంటాయా?
పోతాయి, అన్నీ పోతాయి. మీరు ఏం చేసినా ఇబ్బంది లేదండి. అదంతే, నాకు కట్టాలి.
ఇప్పుడు ఈయన ఒక లైన్లో ముసలాయన ఉన్నాడు, ఆయన పాపిని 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 ఘోర పాపిని అంటున్నాడు. మరి ఆయన పాపం పోవాలంటే ఎంత కట్టాలి అయ్యగారు? ఏం చేశాడు ఒకసారి కనుక్కోండి మీరు.
ఏం చేసావు నాయన?
ఓ ముసలాయన ఉన్నవా
హలో,
బాబు? ముసలాయన.
పెట్టేసేయండి,
ఏమండి, ఏం చేశాడు పాపం?
పెట్టేసాడు.